శుభోదయం. అందరికీ కూడా దీపావళి పర్వదిన శుభాకాంక్షలండి. దిబ్బల వెలుగుల దీపావళి మీ అందరి జీవితాల్లో కూడా వెలుగులను విరజిమ్మాలని, మరి తారాజువ్వలాగా చిచ్చుబుడి వెలుగులాగా మీ జీవితం కూడా ఉన్నత స్థితిలోకి ఎదగాలి, ఉచ్చ స్థితిలోకి ఎదగాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. ఈ రోజున ముఖ్యంగా చెప్పదలుచుకున్నది, నిప్పుతో చెలగాటం ఆడద్దు. దీపావళి అనగానే నిప్పుతో చెలగాటమే, సాయంత్రం కాగానే టపాసులు కాల్చటమే. మనకే తెలియని ఒక భావోద్వేగంతో, ఆనందంతో, తన్మయత్వంతో మనం చేతులు కాళ్ళు కాల్చుకోవటం కానీ, బట్టలు కాల్చుకోవటం కానీ, పెద్ద పెద్ద ప్రమాదాలు కొని తెచ్చుకోవటం కానీ దయచేసి చేసుకోవద్దు. దయచేసి అలాంటివి ఏమి చేసుకోకుండా శుభ్రంగా, హాయిగా, ప్రశాంతంగా, ఏమాత్రం ఏమరపాటు పడకుండా జాగ్రత్తతో బాణసంచా కాల్చుకోండి. ఆనందంగా, సంతోషంగా తీపి పదార్థాలు తినండి. కుటుంబ సభ్యులందరూ కలిసి ఆనందాన్ని పంచుకోండి. ముఖ్యంగా మహిళా తల్లులకు కానీ లేకపోతే ఎవరికైనా చెప్పేది ఒకటే, శారీస్ ధరించకుండా మరి చూడీదార్ అలాంటివి మామూలువి ధరించి, తేలికపాటివి కాటన్ వస్త్రాలు ధరించి, చెప్పులు వేసుకొని కాళ్ళకి నీళ్లు దగ్గర పెట్టుకోవటం మంచిది. అలాగే మనకి బర్నాల్ లాంటిదో ఫస్ట్ ఎయిడ్ బాక్స్లా పెట్టుకుంటే మంచిది. శబ్ద కాలుష్యాన్ని సాధ్యమైనంత వరకు నివారించుకుందాం. శబ్ద కాలుష్యం ఒకటి, వాయు కాలుష్యం ఒకటి లేకుండా చూసుకుందాం. అన్ని పండుగలు విశేషంగా మనం పూజా గదిలోనో వంటగదిలోనో ఇంట్లోనే చేసుకుంటూ ఉంటాం. ఈ దీపావళి పండగ అనగానే ఆరు బయట రంగస్థలంలాగా ఆరు బయటకు వచ్చి రోడ్డు మీదకి వచ్చేసేసి కాల్చుకోవటం చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఇంట్లో కాల్చుకోకూడదు కదా, కాల్చితే ఇంట్లో ప్రమాదం కదా. అందుకని చాలా జాగ్రత్తగా పాటిద్దాం. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. అసలు దీపావళి రోజున మనం ఏం చేస్తే బాగుంటుంది అన్న విషయాన్ని ఈ రోజున Naarumanchi నోట మంచి మాటలో మీకు చెప్పదలుచుకున్నానండి. ఈ దీపావళి రోజున ముఖ్యంగా మహిళా తల్లులు 8 స్థానాలలో తప్పకుండా దీపాలు వెలిగించి ఐశ్వర్యాన్ని పొందాలని చెప్పి మనకి పురాణాల్లో ప్రవచించబడింది, ఉద్గ్రంథాలు కూడా చెప్పబడ్డాయి. మొట్టమొదట ఈ 8లో అష్టలక్ష్ములు అనుకోండి వీళ్ళని. లక్ష్మీదేవి స్థానం, సంపద వైభవానికి మూలం లక్ష్మీదేవి. లక్ష్మీ నివసించేటువంటి స్థానం ఏంటండి ఇంట్లో?
సంపద, ఆనందానికి లోటు ఉండదని ప్రజలు విశ్వసిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి కనుక నివసించే ఇంట్లో సంపద, ఆనందానికి లోటు ఉండదని ప్రజలు విశ్వసిస్తారు. ఈ దీపావళి రోజు లక్ష్మీదేవి భూమిని దర్శించడానికి వస్తుందని నమ్ముతారు. అది ప్రతీతి. అందుకని వాడికి ఆహ్వానం పలుకుతూనే దీపాలు వెలిగిస్తాం మనం నిజంగా. మరి దీపావళి రోజు లక్ష్మీదేవి భూమిని దర్శించడానికి వస్తుందని నమ్ముతున్నాం కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందాలని కోరుకుంటారు. అంతేకాదు, ఆమె రాక కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు. ఈ సందర్భంగా అమ్మవారికి స్వాగతం పలికేందుకు ఉదయం నుంచే సన్నాహాలు ప్రారంభిస్తారు. ప్రజలు తమ ఇంటిని పువ్వులతో, దీపాలతో అలంకరిస్తారు. అంతేకాకుండా ఇళ్లలో దీపాలు వెలిగిస్తారు. ఈ విధంగా అమావాస్య రాత్రి కూడా వెలుగులతో ప్రకాశిస్తుంది. మరి దీపావళి పండుగ వాస్తవానికి చీకటిపై కాంతి విజయాన్ని సూచిస్తుందండి. ఇది లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండాలంటే పూజ తర్వాత కొన్ని ప్రత్యేక ప్రదేశాలలో మనం దీపాలను వెలిగించాలి. ఇంటి ఇల్లాళ్ళు ఇవి మీకే సూచనగా చెప్తున్నాం. లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండాలంటే మీరు తప్పనిసరిగా సాయంత్రం అవగానే పూజ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత దీపాలు వెలిగించుకుంటారు. ఈ దీపాలను ఎక్కడెక్కడ పెట్టాలో తెలుసా మీకు? మొదటిది, దీపావళి రోజు రాత్రి ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఖచ్చితంగా దీపం వెలిగించాలండి. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర లక్ష్మీదేవి ఇంట్లోకి welcome చెప్పాలి కదా, ప్రవేశించే ప్రదేశం అదే. ఈ ప్రదేశాన్ని పువ్వులు మొదలైన వాటితో చక్కగా అలంకరించాలి, డెకరేట్ చేసి మొట్టమొదటి ప్రధాన ద్వారం దగ్గర దీపాన్ని వెలిగించాలి. మరి అలాగే దీపావళి రోజు రాత్రి స్టోర్ హౌస్లో ఖచ్చితంగా దీపం వెలిగించాలి మన స్టోర్ హౌస్లో. ఎందుకంటే మన ధాన్యాలు కానీ మొదలైనవి స్టోర్ హౌస్లోనే ఉంటాయి. మనకి దైనందిన జీవితంలో వాడేటువంటి ఉప్పులు, పప్పులు అవన్నీ అట్లాంటివి. కనుక లక్ష్మీదేవి సంతోషిస్తుందని మరి దీనివల్ల ఇంట్లో ఎప్పుడు ఆహార కొరత ఉండదని చెబుతారు. జనరల్గా మనకి స్టోర్ హౌస్ అనగానే ఇక్కడ మనకి లభ్యమయ్యేది, మనకి గుర్తుండేది ఒకటే ఒకటి, మన వంటగది. వంటగదిలో తప్పనిసరిగా మనం వెలిగించాలండి. మూడోది, ప్రతి వ్యక్తి తన ఇంట్లో ఎప్పుడు కూడా ఐశ్వర్యానికి లోటు రాకూడదని చెప్పి కోరుకుంటూ ఉంటాడు. అందుకోసం దీపావళి రోజు రాత్రి మన ఇంట్లోని డబ్బును ఉంచే స్థలంలో, డబ్బు ఎక్కడైతే మనం కుబేర స్థానం అంటాం, బీరువాలు ఉంటాయి, పెద్ద పెద్ద భోషాణాలు ఉంటాయి, ఎక్కడైతే డబ్బును మనం కూడబెడతామో అక్కడ తప్పనిసరిగా దీపం వెలిగించాలండి. 4, మరి వాహనం కూడా ఆస్తిగా పరిగణిస్తాం కదా మనం. కాబట్టి వాటి సమీపంలో సురక్షితమైన స్థలంలో దీపం వెలిగించండి. వాహనాలు ఉన్న చోట తప్పనిసరిగా మీ కారు కానీ లేకపోతే స్కూటర్స్ కానీ ఏదైనా ఉండే చోట తప్పనిసరిగా దీపాలు వెలిగించండి. ఇది ప్రమాదాలు మొదలైన వాటి నుంచి కుటుంబ సభ్యుల్ని కాపాడుతుంది. అంటే రోడ్ యాక్సిడెంట్లు జరగనీయకుండా మీకు కాపాడుతూ ఉంటుంది దీపాలు వెలుగులు అవి. అందుకని నెక్స్ట్, నీరు లేకుండా జీవితం సాధ్యం కాదు కదా. నీరు లేకుండా జీవితం సాధ్యం కాదు కాబట్టి అందుచేత కుళాయి, మనం ఏదైతే పంపు ఉంటుందో ట్యాప్, అయితే బావి, ఈ రోజుల్లో బావులు లేవనుకోండి కుళాయిలే. మరి ఏదైనా సరే నీటి వనరులు సమృద్ధిగా ఎక్కడైతే ఉంటాయో అక్కడ దీపావళి రోజు రాత్రి పూజ చేసి ఆ తర్వాత దీపం అక్కడ కంపల్సరీగా పెట్టాలండి. నెక్స్ట్, ఇంటి దగ్గర గుడి ఉంటే కనుక అక్కడ దీపం పెట్టాలి గుడికి వెళ్ళి. గుడి లేకపోతే పూజా గదిలో పెడితే మనకు మంచిది. దీంతో లక్ష్మీదేవితో పాటు మనకు సకల దేవతామూర్తుల ఆశీస్సులు కూడా లభిస్తూ ఉంటాయండి దాంట్లో. నెక్స్ట్, రావి చెట్లో 33 రకాల దేవతలు ఉంటారని చెప్పి అంటూ ఉంటారు ప్రతిదీ. కాబట్టి ఈ చెట్టు దగ్గర కూడా దీపం పెట్టాలి. విష్ణువు స్వయంగా రావి చెట్టులో నివసిస్తాడని నమ్ముతారు కాబట్టి అక్కడ దీపం పెట్టాలి. ఆయన్ను ఆరాధించడం వల్ల లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. నెక్స్ట్, ఇంటి ఆవరణలో తులసి దగ్గర దీపం పెట్టాలండి. తులసిని లక్ష్మీదేవి స్వరూపంగా మనం భావిస్తాం కాబట్టి అక్కడ పెట్టాలి. మీకు గుర్తుంది కదా, 8 చోట్ల అమ్మ తల్లులారా దీపాలు పెట్టాలి. ఫస్ట్ ప్రధాన ద్వారం మీద అంటే గడప మీద దీపం పెట్టి చక్కగా పూలు అవన్నీ జల్లి, అక్షతలు జల్లి దీపారాధన ఆరాధించాలి. ఇంటిని డెకరేట్ చేయాలి. రెండోది, స్టోర్ హౌస్లో ఖచ్చితంగా మీరు మనం ఎక్కడైతే వంట సామాగ్రి అవన్నీ భద్రపరుస్తూ ఉంటామో, ధాన్యం అవన్నీ, బియ్యం అవన్నీ అక్కడ తప్పనిసరిగా దీపం పెట్టండి. మూడు, మనం ఐశ్వర్యం ఎక్కడైతే దాచుకుంటామో, మన ఇనుప బీరువాలు కానీ లేకపోతే ఇంకేదైనా లాకర్లు కానీ ఇంకెక్కడైతే డబ్బు మన బీరువాలే కదా, ఆ బీరువాల దగ్గర తప్పనిసరిగా మీరు దీపం పెట్టాలి. నెక్స్ట్, మన వాహనాలు ఎక్కడైతే మనం బళ్ళు పెట్టుకుంటూ ఉంటామో షెడ్డుల దగ్గర అక్కడ ఒక దీపం పెట్టాలి. మనం నీటికి సంబంధించి ట్యాప్స్ ఉంటాయి కదా, ఈశాన్య మూల ట్యాప్స్ అవన్నీ ఉంటాయి కదా, ఆ ట్యాప్ దగ్గర ఒక ట్యాప్ దగ్గర ఎక్కడైనా సరే ఒక దీపం ఒకటి ట్యాప్ దగ్గర పెట్టాలి. నెక్స్ట్, గుడిలో దీపం పెట్టాలి. ఇంటి దగ్గరలో ఉండే గుడికి వెళ్ళేసి వచ్చి సాయంత్రం దీపం పెట్టాలి. ఒకసారి గుడి లేనప్పుడు మన పూజా గదే ఈ గుడి అనుకొని భావించి పూజాగదిలో దీపం పెట్టాలండి. మరి రావి చెట్లో 33 రకాల దేవతలు ఉంటారు కాబట్టి తప్పనిసరిగా మీ ఇళ్ళ దగ్గర ఏదైనా రావి చెట్టు ఉంటే రావి చెట్టు దగ్గర తప్పనిసరిగా దీపం పెట్టాలి. విష్ణువు స్వయంగా రావి చెట్టులో నివసిస్తాడని నమ్మకం కాబట్టి ఆయన ఆరాధిస్తే లక్ష్మీదేవిని ఆరాధించినట్టు అవుతుంది. 7 రావి చెట్లో దీపం పెట్టాలి రావి చెట్టు దగ్గర. నెక్స్ట్ తులసి మాత, ఇంట్లో తులసి మాత దగ్గర దీపం పెట్టాలి. ఇట్లా 8 చోట్ల దీపాలు పెట్టి మీరు దీపావళి జరుపుకోండి. ఆ లక్ష్మీదేవి సర్వ ఐశ్వర్యాలను వెంట తీసుకొని ఎవరైతే తన్ని భక్తి ప్రపత్తులతో ప్రగాఢ నమ్మకంతో ఆరాధిస్తారో, కొలుస్తారో వాళ్ళ ఇంటికి వచ్చి ఆ సిరి సంపదలన్నింటినీ ఇచ్చేస్తుంది. ఆ ఇల్లు సుఖశాంతులతో, సిరి సంపదలతో, ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని ఆశీర్వదిస్తుంది కూడా రేపు లక్ష్మీదేవి. తప్పనిసరిగా అమ్మ, ముఖ్యంగా మహిళామ్మ తల్లులకు చెప్తున్నాను, బంగారు తల్లులారా, 8 చోట్ల దీపాలు పెట్టి అప్పుడు టపాసులు పిల్లల చేత కాల్పించండి, మీ ఆయన చేత కాల్పించండి, మీరు కాల్చండి. అంతే తప్ప ఈ రోజున వెర్రి వేషాల్లాగా, వెర్రి వికారాల్లాగా కనీసం ఈ రోజునైనా సరే కాస్త పబ్బులు హబ్బులు అవన్నీ మానేసేసి ట్రెడిషనల్గా ఇంట్లో ఉండండి అమ్మ. చక్కగా తలకాయ దువ్వుకొని, జడేసుకొని, చక్కగా ఇంత మంచి పువ్వులు పెట్టుకొని, తలలో బంగారంలాగా బొట్టు పెట్టుకొని, మంచి దుస్తులు వేసుకొని, మొహవర్చస్సుతో చక్కగా బొట్టు పెట్టుకొని ఈ రోజునైనా సరే ప్రతి ఒక్కళ్ళు ఒక మహాలక్ష్మిలాగా రూపుదాల్చండి అమ్మ. రేపటి నుంచి మళ్ళీ మామూలే, మీ దాన్న మీరే, మీ దాన్న మీరు తిరగండి. కనీసం ఈ రోజునైనా సరే మీ వేషభాషల్ని, మీ అలవాట్లన్నీ మార్చుకోండి, వెళ్ళబాకండి బయటికి పబ్బులకి కానీ, మందుతో కొట్టడానికి కానీ, ఏదైనా సరే అన్నీ ఈరోజు బంద్ చేసేస్తే ఇంటి పట్టునే ఉండండి అమ్మ. లక్ష్మీదేవి వస్తుంది మీ ఇంటికి తప్పనిసరిగా. స్వస్తి. మరొకసారి మీ అందరికీ కూడా స్వస్తి చెప్పు ముందు దీపావళి పర్వదిన శుభాకాంక్షలు Naarumanchi నోట మంచి మాట తరఫున చెప్తూ మీ దగ్గర నుంచి స్వస్తి. భవదీయుడు Naarumanchi.